ఇక మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇటు లైంగిక వేధింపుల కేసులో johnny master arrest నేపథ్యంలో నాగబాబు ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. నేరం నిరూపితం అయ్యేంత వరకు ఎవరూ కూడా దోషి కాదంటూ సర్ విలియం గారు కోర్టును ట్వీట్ చేశారు ఆయన. అయితే మీరు విన్న ప్రతిదీ కూడా నమ్మొద్దంటూ మరో పోస్ట్లో పెట్టారు ఆయన. ప్రతి స్టోరీకి మూడు కోణాలు ఉంటాయంటూ రాబర్ట్ ఇనామ్స్ కోర్టును నాగబాబు ప్రస్తావించారు. జానీ మాస్టర్ కు సపోర్ట్ గానే ఆయన ట్వీట్ చేశారంటూ ప్రచారం జరుగుతోంది. ఇక johnny master case Tollywood ఇండస్ట్రీని ఊపేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే johnny master యొక్క మేనేజర్ ఎవరైతే ఉన్నారో తనే కేసును పెట్టారో, తనపై లైంగిక వేధింపులు జరిపారు అని పదహారేళ్ల వయసులోనే రేప్ అటెంప్ట్ చేశారంటూ కూడా ఆవిడ కేసు పెట్టారు. పోక్సో కేసు కింద అట్ the same time మత మార్పిడి కేసు కూడా ఆవిడ పెట్టడం మనం చూస్తున్నాము. అయితే ఈ లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ పేరుకు సంబంధించి ఆయన అరెస్ట్ కూడా చేశారు. ఈ అరెస్ట్ కి సంబంధించి ఇటు నాగబాబు అయితే ఒక ఇంట్రెస్టింగ్ ట్వీట్ ను చేశారు. నేరం నిరూపితం అయ్యేంత వరకు ఎవరు కూడా దోషి కాదంటూ ఇటు సర్ విలియం గ్యారో కోర్టును ఒకటి ట్వీట్లో ప్రస్తావించారు నాగబాబు. మీరు విన్న ప్రతి దాన్ని కూడా నమ్మద్దంటూ మరో పోస్ట్ కూడా పెట్టారు ఆయన. ప్రతి స్టోరీకి మూడు కోణాలు ఉంటాయంటూ రాబర్ట్ ఇవాన్స్ కోర్టును నాగబాబు ప్రస్తావించారు. జానీ మాస్టర్ కు సపోర్ట్ గానే ఆయన ట్వీట్ చేశారంటూ ఇప్పుడు ప్రచారం జరుగుతోంది. ఏదేమైనా గోవాలో అయితే ఇప్పుడు జానీ మాస్టర్ ని అరెస్టు చేశారు. అక్కడి నుండి హైదరాబాద్ కు తరలించబోతున్నారు పోలీసులు. ఇక్కడ ఒక రహస్య ప్రదేశంలో ఆయనను ఉంచి ఆయనను విచారించబోతున్నట్టు తెలుస్తోంది. అయితే మొత్తానికి ఇటు జానీ మాస్టర్ మీద పోక్సో కేసుతో పాటు మత మార్పిడి కేసు కూడా పడింది. ఇందాక మనం చూసాం బులెటిన్లోనే రాజా సింగ్ ఈ మత మార్పిడి కేసుకు సంబంధించి ఆయన ఏం మాట్లాడారో కూడా విన్నాము. సో జానీ మాస్టర్ కేసులో ప్రెసెంట్ అయితే ఒక అప్డేట్ ఉంది. ఆయన గోవాలో పట్టుపడినట్టుగా కూడా తెలుస్తోంది. పోలీసులు ఇటు హైదరాబాద్ కి తీసుకురాబోతున్నారు. ఈయనకు సంబంధించి ఇటు నాగబాబు ఆయనకి సపోర్టివ్ గానే ట్వీట్ చేసినట్టు తెలుస్తోంది, కనిపిస్తోంది మనకి. ఆ ట్వీట్ ఒకసారి చూస్తే అటు నేరం నిరూపితం అయ్యేంత వరకు ఎవరూ కూడా దోషి కాదంటూ ఆయన సర్ విలియం గ్యారో కోర్టును ట్వీట్లో ప్రస్తావించారు. అలానే ఇంకో ట్వీట్ కూడా చేశారు. ఆ ట్వీట్లో మీరు ఉన్న ప్రతి దాన్ని కూడా నమ్మొద్దంటూ పోస్ట్ చేశారు. దానికి జోడిస్తూ ప్రతి స్టోరీకి మూడు కోణాలు ఉంటాయంటూ రాబర్ట్ ఇవాన్స్ కోర్టును నాగబాబు ప్రస్తావించారు.
ఇక నాగబాబు చేసిన ఈ ట్వీట్ కు సంబంధించిన అప్డేట్స్ ను మా ఇన్పుట్ ఎడిటర్ పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, ఇటు లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దీనికి సంబంధించి ఇటు నాగబాబు ట్వీట్స్ చేశారు, అవి కాస్త సపోర్టివ్ గానే కనిపిస్తున్నాయి. వీటిని ఎలా చూడాలంటారు?
గత కొంతకాలంగా జానీ మాస్టర్ పైన వస్తున్న ఆరోపణలు అటు తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఇప్పటికే అక్కడ కేరళలో జస్టిస్ హేమా కమిటీ రిపోర్ట్లో అనేక అంశాలను ప్రస్తావిస్తూ వచ్చారు. అదే సమయంలో ఇక్కడ జానీ మాస్టర్ ఉదంతం తెర మీదకి రావడం, ఆమె పై ఆయన పైన లైంగిక వేధింపుల ఆరోపణలు రావడం, దానికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా ఇప్పటికే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. గడిచిన ఐదు రోజులుగా ఆయన కోసం తీవ్రమైన గాలింపు జరిపి ఆయనను అదుపులోకి కూడా తీసుకున్నారు. అయితే తాజాగా దీనిపైన ఇప్పటికే చిత్ర పరిశ్రమలో పెద్దలందరూ కూడా కమిటీ వాళ్ళందరూ కూడా రెండు మూడు సార్లు సమావేశమయ్యారు. బాధిత యువతితో మాట్లాడారు, ఆమె చెప్పినవన్నీ కూడా రికార్డ్ చేశారు. ఇప్పుడు తాజాగా ఇదే చిత్ర పరిశ్రమకు సంబంధించి పెద్దగా ఉన్న మెగా కుటుంబంలోని వ్యక్తి నాగబాబు చేసిన ట్వీట్స్ సంచలనంగా మారాయి. ఇప్పటికే అటు జానీ మాస్టర్ జనసేనకు స్టార్ క్యాంపైనర్గా చాలా కాలం పనిచేశారు. ఆయన జనసేనతో అనుబంధం ఉందంటూ అటు వైసీపీ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. జనసేన పార్టీ నుంచి ఆయనను తొలగించాలంటూ డిమాండ్ వస్తున్న తరుణంలో ఇంతవరకు పార్టీ అయితే ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇటు సినీ పరిశ్రమలో నిర్మాతల మండలి మాత్రం ఆయన ప్రస్తుతం కొరియోగ్రాఫర్స్ అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన పదవిని అబయన్స్లో పెట్టారు. ఇప్పుడు ఆయన పూర్తిగా ఆ పదవి నుంచి తొలగించాలనే నిర్ణయం తీసుకున్నారు. అలానే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలన్న డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు నాగబాబు చేసిన రెండు ట్వీట్లు సంచలనంగా మారాయి. ఈ రెండు కూడా అటు జానీ మాస్టర్కు అనుకూలంగా చేసినాయే, జానీ మాస్టర్ గురించే చేశాయంటూ ప్రచారం జరుగుతుంది. ముందుగా చూసుకున్నట్లయితే అటు యూకేకి సంబంధించి సర్ విలియం గ్యారో, ఈయన సొలిసిటర్ జనరల్గా పనిచేశారు. అటు బ్రిటిష్ సొలిసిటర్ జనరల్గా పనిచేశారు. ఆయన జడ్జి న్యాయమూర్తిగా పనిచేశారు. ఆయన పెట్టిన ఒక quote, no person can be considered guilty of crime until he or she was found guilty of that crime by the court of law. న్యాయస్థానాలు అటు ఆ నేరం నిరూపితం చేసే వరకు కూడా ఏ వ్యక్తి పైన ఎన్ని అభియోగాలు మోపినా ఆ వ్యక్తి నేరస్తుడు కాడు అంటూ ఒక కోర్టును ఆయన నాగబాబు పెట్టారు. మరొక కోర్టు కనుక మనం చూసుకున్నట్లయితే అటు అమెరికన్ నటుడు, సీనియర్ నటుడు రాబర్ట్ ఇవాన్స్, గాడ్ ఫాదర్ లాంటి సినిమాలలో నటించిన చాలా పెద్ద నటుడు, ఆయన చేసిన ఒక ఆయన చేసిన ఒక వ్యాఖ్యను కూడా ట్వీట్గా పెట్టారు. Don't believe everything you hear, there are always three sides to the story, yours, theirs and the truth అన్నారు. అంటే ఎవరు చెప్పేది నమ్మవద్దు, మన చుట్టూతా వినపడేదంతా నమ్మకూడదు. ప్రతి విషయానికి కూడా మూడు మూడు కోణాలు ఉంటాయి. ఒకటి ఇతరులు చెప్పేది, రెండు మనం మనం వినేది అలానే నిజం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి వెయిట్ చేయాలి అనే అర్థం వచ్చేలా ఒక ట్వీట్ని చేశారు. ఈ రెండు ట్వీట్లు కూడా అటు జానీ మాస్టర్ను ఉద్దేశించే అనే చర్చ అయితే జరుగుతుంది. ఇప్పటివరకు జానీ మాస్టర్కు వ్యతిరేకంగా అనేక మంది మాట్లాడుతూ వచ్చారు. కొరియోగ్రాఫర్లు కావచ్చు, కొంతమంది ఆ మహిళా సంఘాల వాళ్ళందరూ కూడా బాధిత యువతి వైపు ఉన్నారు. అలానే జానీ మాస్టర్ను కొంత మద్దతు తెలుపుతున్న వారి సంఖ్య కూడా పెరుగుతుంది. మనం చూస్తూ ఉన్నాం, అటు కొరియోగ్రాఫర్గా పనిచేసిన వాళ్ళు కూడా కొత్త వాదనను తెర మీదకి తీసుకొచ్చారు. నిన్న మొన్నటి వరకు వాళ్ళంతటి వాళ్ళే జానీ మాస్టర్ వెంట తిరిగి జానీ మాస్టర్తో ఇష్టపూర్వకంగా ఉండి అతని ద్వారా అటు లబ్ధి పొందిన తర్వాత ఇటు ఇండస్ట్రీలో అవకాశాల పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మరో రకంగా కావచ్చు, అతని ద్వారా లబ్ధి పొందిన తర్వాత ఇప్పుడు కావాలనే అతన్ని బ్లేమ్ చేయడం, అతని ప్రత్యర్థులతో కలిసి కుట్ర పన్ని అతన్ని నైతికంగా పతనం చేయడం కోసమే ఇదంతా కూడా చేస్తున్నారనే కొత్త వాదనను కూడా కొంతమంది తెర మీదకి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు నాగబాబు చేసిన ట్వీట్స్ కొంత సంచలనంగా మారాయని చెప్పాలి. ఇంతకీ జనసేన పార్టీ అటు ఆ జానీ మాస్టర్ను పార్టీలో కొనసాగిస్తుందా, లేకుంటే ఆయనను ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తుందా అనేది ఒక పక్క చర్చ నడుస్తున్న తరుణంలో నాగబాబు ఈ ట్వీట్స్ ద్వారా అటు పోలీసులు ఆ జానీ మాస్టర్ను దోషి అని తేల్చే వరకు అతని పైన ఎటువంటి చర్యలు ఉండబో అనే సంకేతాన్ని ఇచ్చారనే చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. సర్తాజ్,
అయితే పవన్, ఇందాక గోవాలో జానీ మాస్టర్ని అరెస్ట్ చేసిన అప్డేట్ అయితే వచ్చింది. ఇటు గోవాలో జానీ మాస్టర్ని అరెస్ట్ చేసి హైదరాబాద్కి తీసుకురాబోతున్నట్టు తెలుస్తోంది పోలీసులు. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఆయనని ఎన్ని రోజుల వరకు విచారించే అవకాశం ఉందనుకోవచ్చు, కోర్టులో కేసేసే అవకాశం ఉందనుకోవచ్చు, ఆయనని రిమాండ్లోకి తీసుకునే అవకాశం ఉందనుకోవచ్చా?
బాధిత మహిళ ఫిర్యాదు స్వీకరించిన తర్వాత పోలీసులు చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారు. వెంటనే జానీ మాస్టర్ ఆచూకీ కోసం తీవ్రంగా ప్రయత్నించారు. ఆ జానీ మాస్టర్తో పాటు ఆయన భార్య ఇద్దరు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అరెస్టు తప్పించుకునేందుకు జానీ మాస్టర్ దేశమంతా కూడా తిరిగారు. జమ్మూ కాశ్మీర్, లడాఖ్లో ఆయన తలదాచుకున్నారు. అక్కడి నుంచి బెంగళూరుకు వచ్చారు. బెంగళూరు నుంచి నిన్న అటు పోలీసులను తప్పించుకునే క్రమంలోనే గోవా వెళ్ళారు. కానీ ఆ పోలీసులు గోవాలో జానీ మాస్టర్ను పట్టుకున్నారు. ఆయన అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత పీటీ వారెంట్ అంటే ప్రిజనర్స్ ట్రాన్సిట్ వారెంట్ ద్వారా హైదరాబాద్కు తీసుకొచ్చారు. ప్రస్తుతం రహస్య ప్రాంతంలో ఆయన విచారిస్తూ ఉన్నారు. విచారించిన తర్వాత రేపు ఉప్పర్పల్లి కోర్టులో, రాజేంద్ర నగర్లో ఉన్న కోర్టులో ఆయన హాజరుపరిచిన పరిచిన తర్వాత అటు కోర్టు అనుమతితో కస్టడీకి తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బాధిత మహిళ అనేక ఆరోపణలు చేస్తుంది. తనపైన అత్యాచారానికి పాల్ మొదటిసారి అత్యాచారానికి పాల్పడినప్పుడు తన వయసు కేవలం పదిహేడు సంవత్సరాలుగా చెప్తుంది. అంటే మైనర్ పైన అత్యాచారం చేసినందుకు ఇప్పటికే పాక్సో యాక్ట్ కూడా పెట్టారు. దాని నేపథ్యంలోనే పోలీసులు ఆయన్ని అదుపులోకి తీసుకొని ఏ రకంగా బాధిత యువతిని లొంగ తీసుకున్నారు, ఆ తర్వాత ఏ రకమైన వేధింపులకు గురి చేశారు తదితర వివరాలన్నీ కూడా సేకరించే అవకాశం ఉంటుంది. రేపు కోర్టులో హాజరుపరిచిన తర్వాత కస్టడీ పిటిషన్ దాఖలు చేసిన తర్వాత పోలీసులు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. Sartaj.
Right, thank you Pawan.